bogunvilea అంటే ఇదిగో ఇవే మనకు కనపడుతున్నాయి కదా ఈ పూలు. నాకు చిన్నప్పటి నుంచి వీటిని మనం ఏమని పిలుస్తుంటామంటే మన వైపు కాగిత పూలు అంటూ ఉంటాం. ఈ పేరుతో ఒక సినిమా వచ్చింది, అమల్ నీరద్ లాజో జోస్ అని చెప్పేసి ఇద్దరు కలిసి తయారు చేశారు ఈ కథని. ఈ లాజో జోస్ అనే ఆయన రాసినటువంటి నవలకి ఇదొక ప్రతిరూపం. kunchako boban, జ్యోతిర్మయి, srinda, ఫహద్ ఫాజిల్ ఇంకా కొంతమంది నటించారు. వాళ్ళ పేర్లు మనకి పెద్దగా ఐడెంటిఫై లేదు. మలయాళం సినిమా ఇది, మనకి డిసెంబర్లో వచ్చింది ఓటీటీలోకి. ఈ సినిమా ఒక మిస్టీరికల్ సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. కాస్త ఓపికగా మొదటి అరగంట కనుక చూడగలిగితే ఇక చివరికి వచ్చేసేసి సస్పెన్స్ ఒక రేంజ్కి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఇక క్లైమాక్స్లో ఈ విలను ఎవరు అనేది రివీల్ అవుతుండగానే మనం రిలేట్ అవుతూ ఉంటాం మిగతా సినిమాలకి. ఇలాంటి సీన్లే అందులో ఉన్నాయి కదా, మనం ఎర్ర గులాబీలు చూసాం కదా, ఇట్లా కొన్ని కొన్ని సన్నివేశాలు గుర్తు చేసేసుకొని చివరికి ఏమవుద్ది అనేది ఈజీ గుర్తుగా. అంటే ఒక హంతకుడు ఒక లేని లోకాన్ని సృష్టించి ఒక యువత చుట్టూ, ఒక మహిళ చుట్టూ ఆమెను పావుగా వాడుకొని మర్డర్లు చేయటం. అది కూడా అసలు ఆ మర్డర్లు ఎందుకు చేస్తాడు, అతని మానసిక ప్రవృత్తి ఎందుకు అలా మారింది అంటే వాడి తాత వాడి తాత చేసే అకృత్యాలు మహిళల మీద చూసి వాడు కూడా అలానే తయారవుతాడు. వాడి తాత ఎవరితో అయితే శృంగారం చేస్తాడు ఆ మహిళ వాడిని అలా చెడగొడుతుంది. ఇది అంటే చివరి అరగంటలో ఉంటుంది. చిన్నది, కొద్దిగా ఓపిక కావాలన్నమాట. సీన్లు excuse delay type of action, slow narration ఉంటుంది కాబట్టి ఈ అమల్ నీరద్ చక్కగానే దర్శకత్వం వహించాడని చెప్పాలి. ఈ సినిమాలు మనం కాలక్షేపం కోసం చూసేవి, ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ లాగా ఉంటాయి కాబట్టి వీటిలో మన మెదడుకి మేత. ఈ సినిమా వరకు ఏంటంటే మనకి ముందు ఆ హీరోయిన్ గతం మర్చిపోతూ ఉంటుంది. నిజంగా ఆమెకు మతిమరుపు ఉందా లేకపోతే ఎవరైనా తయారు చేస్తున్నారా? చివర్లో కూడా కొన్ని సన్నివేశాలకి క్లారిఫికేషన్ లేదు డైరెక్టర్ దగ్గర నుంచి. కానీ మనం ప్రేక్షకుడు తాలూకు ఇంటెలిజెన్స్ లెవెల్ పెరిగి ఉంది కాబట్టి ఈజీగానే అర్థం చేసుకోవచ్చు. ఆ మధ్య మధ్యలో జ్యోతిర్మయి క్యారెక్టరు తన భుజాలు వీపు మీద ఉన్న గాయాలను చూసి అనుమానపడతా ఉంటుంది, ఏంటి గాయం అని. చివర్లో ఈ హీరో చేత చెప్పిస్తారన్నమాట. ఫహద్ ఫాజిల్, ఈ srinda వీళ్ళందరూ కలిసి కనుక్కుంటారు ఎందుకు ఇలా జరిగింది అంటే, ఈమె ఈ అంతకుముందు జరిగింది మర్చిపోవాలి అంటే నీళ్లల్లో ముంచితే చాలు. కానీ ఆమె కొన్ని చిత్రాలు గీస్తూ ఉంటుంది అస్పష్టంగా, ఇట్లా బోగన్విలియా చెట్లన్నీ. దేనికి అంటే అక్కడే అసలు కిటుకంతా ఉంటుంది. సినిమా చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోవాలి పోకూడదు అనే ఉద్దేశంతో అవన్నీ చెప్పట్లేదు. కానీ ఇంకొకటి, అసలు అంతా చెప్పేస్తే ఈ సినిమా కొట్టే బోరుకి, మొదటి బోరుకి బోరడానికి అసలు చూడరు పూర్తిగా.
ఒక మంచి క్వాలిటీతో ఉన్న సినిమా. ఈ తక్కువ తక్కువ పాత్రలు, తక్కువ బడ్జెట్లో ఒక ఆసక్తికరమైన సినిమాల్ని తీసి అందులో ఆదాయం పొందడం అనేది మలయాళ చిత్ర పరిశ్రమ ఆరిదేరింది. మన తెలుగులో కూడా ఈ మధ్యన బయలుదేరింది చిన్న చిన్న, ఇప్పుడు కొన్ని యాప్లు వచ్చినాయి కదా ఒరిజినల్ కంటెంట్తో. ఓటీటీ అంటే over the top original content platforms. తక్కువ బడ్జెట్తో కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ తమకు కావాల్సిన యాడ్ రెవెన్యూని పొందుతూ మంచి ఆదాయ వనరుగా మార్చుకున్నాయి. అయితే ఏంటంటే ఈ యాప్ నిర్వహణకి ఆ టీంకి పెట్టే ఖర్చు వీళ్ళకి తలకు మించిన భారం అవటంతో ఎక్కువ సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి. అందుకే టీవీ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో కావాలను మాకు సబ్ ఎడిటర్లు కావాలను అని ఇస్తున్నట్లే ఓటీటీలో కూడా మంచి రైటర్స్ కావాలను అని మనం లింక్డ్ఇన్లో కానీ అక్కడ ఇక్కడ చూసేది. అందుకే ఎవరు ఏ కథ ఎలా చెప్తారో దాన్ని చిత్రీకరణ దశకు వచ్చేది ఎలా పూర్తవుతుందనేది తెలియకుండా పోతున్నాను. చక్కగా ఉంది ఇది. ఈ పెద్ద స్టార్లే, ఈ kunchako boban అనే అతను పెద్ద స్టారే మలయాళంలో. వీళ్ళందరి దగ్గర నేను గమనించింది ఏంటంటే, మళ్ళీ దీనికోసం సపరేట్ వీడియో కాకుండా మలయాళ ఈ నటులు మనకి మమ్ముట్టి, మోహన్ లాల్, ఇంకా సురేష్ గోపి వీళ్ళందరూ కూడా హెడ్ not చేస్తూ ఉంటారు. ఏంటో నేను చూసుకుంటా, మీరు వెళ్ళిరండి అన్నట్లు హెడ్తో ఉంటుంది. అలానే ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది నేను గమనించింది. ఈ సినిమా బాగుంది, చూడండి.